యాక్చువల్గా ఈరోజు వీడియో వచ్చేసి పావడా పికాస్ మనది. ఈ పావడా పికాస్ ఏంటంటే ఈ రోజు ఉన్న జనరేషన్ కి ఈ పావడా పికాస్ అంటే ఏంటో తెలియదు.
పావడా, పికాసి, గడ్డపార కానీ మర్చిపోయే పొజిషన్ టైం
పిల్లలకు చూపియాలి, మనం నేర్పాలి ముందు.
పిల్లలకు. మనము నేర్పాలి,
ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా చేయాలి, పావడా, గడ్డపార.
ఇట్లా చేయాలని చెప్పి చూపియాలి.
ఇప్పుడు ఇది పని చేస్తున్నాను. ఈ పని
ఇది పావడా అని, ఇది పికాసి అని
వాళ్ళకి చెప్పాలి, తోలుకపోయి.
తోలుకపోయి దగ్గర ఇలా
పని చూపియాలి, ఇది ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చూపియాలి వాళ్ళకి.
చూపియాలి.
చూపిస్తేనే పిల్లలకు ముందర భవిష్యత్తు తెలుస్తుంది.
భవిష్యత్తు.
లేకపోతే వాళ్ళు మర్చిపోతారు.
మర్చిపోతారు, లేకపోతే ఉంటా ఉంటే ఇది అంతా మర్చిపోతారు.
లేకపోతే ఉన్న పొలాలు కూడా అమ్ముకొని పోవాల్సి వస్తుంది.
పొలం అనేది కాదు, వ్యవసాయం నేర్పాలి పిల్లలకు అది.
నేర్పాలి.
వ్యవసాయం నేర్పితేనే అవుతుంది.
కళ్ళు మూసుకోగానే ఎన్ని కలలు వస్తాయో.
ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే.
యాక్చువల్గా ఈరోజు వీడియో వచ్చేసి పావడా పికాస్ మనది. ఈ పావడా పికాస్ ఏంటంటే ఈ రోజు ఉన్న జనరేషన్ కి ఈ పావడా పికాస్ అంటే ఏంటో తెలియదు. ఎలా అంటే ఈ ముందు తరానికి, రాబోయే కాలానికి పావడా పికాస్ అంటే ఎవరు అసలు పిల్లలకు తెలియకుండా పోయేటట్లుంది. ఎందుకంటే మనం ఎప్పుడు చదువు చదువు అని పిల్లల్ని చదువుకే పెట్టినాం. ఒకవేళ వానికి ఎగ్జామ్ లో పావడా పికాస్ అంటే ఎంత క్వశ్చన్ వచ్చింది అనుకో, వానికి ఆన్సర్ చేయనీకి రాదు. ఎందుకంటే మనం చెప్తలేం కాబట్టి ఈ పావడా పికాస్ అంటే ఏందో. మనం కూడా ఒకవేళ వాళ్ళకి టైం ఉన్నప్పుడు మన చేనికి కానీ బైక్ కానీ తీసుకెళ్ళి మనం దాని గురించి వివరించాలి. వాళ్ళకి వివరిస్తే వాళ్ళకి అర్థమవుతుంది, అరే ఇది పావడా, ఇది పికాస్. ఇప్పుడు చెరుకు తోటకున్నది, నీళ్ళు ఎట్లా కడతారు అంటే మోటార్ వేస్తే నీళ్ళు పోతాయి అంటారు. కానీ దేనితో కట్టాలి, దేనితో మలపాలని తెలియదు. మనం దాని గురించి పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ రోజుల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తావు, అబ్బాయి కూడా ఎట్లా చేస్తారు? ఎందుకంటే
కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి.
ముందు తరానికి తెలియాలి కాబట్టి ప్రతి ఒక్కరు ముందు తరానికి మనం వివరిస్తేనే తెలుస్తుంది ఏదైనా. నిజంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో పిల్లలకు చూపించండి, చూపించండి, ప్లస్ చేపించండి కూడా. ఎందుకంటే వాళ్ళకు కూడా కొంచెం అనుభవం వస్తుంది, వ్యవసాయం అంటే ఇదా, అగ్రికల్చర్ అంటే ఇదా అని కొంచెం. లేకుంటే ఈ ఏమంటారు, ఇది ఈ సమాజం దీని గురించి మొత్తం మర్చిపోతారు పిల్లలు. ఇదంటే ఏంది డాడీ, ఇదంటే ఏంది డాడీ అడిగే కాలం వస్తుంది అనమాట.
నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి.
అంతకుముందే మనం తీసుకుపోయి సండే కానీ హాలిడే ఉన్నప్పుడు దీని గురించి మన వాళ్ళకి చెప్పాలి. చెప్తే చాలా వాళ్ళకు కూడా కొంచెం అవగాహన వస్తుంది. దీని ఇదా, అరే కరెక్ట్, హెల్ప్ కూడా కొంచెం. కొంతమందికి ఎగ్జామ్లు వచ్చినప్పుడు అసలు అనుకోకుండా ఎగ్జామ్లో ఒకవేళ క్వశ్చనే ఇచ్చే ప్రాబ్లం అవుతుంది పిల్లలు. అప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలో ఏం రాయాలో మనకు అర్థం కాదు. కాబట్టి మనం ఇప్పటి నుంచే పిల్లలకు చెప్తే అర్థమవుతుంది. ఈ వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం దాని గురించి. దా. అరే ఏంటంటే ఇప్పుడు ఇది అంటే మాకు తెలియాలి కానీ పెద్ద పిల్లలకి ఈ రోజు ఎవరికైనా తెలుసా?
ఇప్పుడు ఇట్లా ఉంటుంది మన తెలుసా? పౌడర్ పికాస్ అంటే చెప్తారా? స్కూళ్ళకి ఏదన్నా వస్తే వాళ్ళు ఏం చెప్తారు?
వస్తున్నా, వచ్చేస్తున్నా.
ఇప్పుడు మీకు మీ తండ్రులు చెప్పినా, ఎవరు చెప్పినా? చెప్పు. మీకు ఎవరు చెప్పిరే? మీకు ఇవి ఎట్లా వస్తాయి కదా?
పిల్లలకు చెప్తేనే తెలుస్తుంది.
ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలకు ఏమున్నది?
తెలియదు ముందట ఇక ఎవరికి.
మనం చెప్తేనే కదా ముంగల.
ఏం తెలుస్తుంది ముందర?
ఏదైనా ప్రతి ఒక్కరికి తెలియాలంటే.
రక్తాన్ని పంచిన తల్లి రాఖీని కట్టి.
వీడియో అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.